tenali ఆటోనగర్లో గల కాటూరి శిల్పశాలను అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ సందర్శించారు. శిల్పులు రూపొందించిన వివిధ శిల్పాలను చూసి వారిని ప్రశంసించారు. ఆటోనగర్లో గల కాటూరి శిల్పశాలను సందర్శించిన అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ కళావైభవాన్ని కొనసాగిస్తున్న కాటూరి వెంకటేశ్వరరావు వారి కుమారులను ఆయన అభినందించారు. గురువారం ప్రారంభించుకున్న డాక్టర్ వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహాన్ని రూపొందించిన కాటూరి శిల్పులు పూర్తిగా వెలగా వెంకటప్పయ్య రూపం ఉట్టిపడేలా తయారు చేయటం పట్ల వారిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, రవిచంద్ర తదితర ప్రముఖులున్నారు.
ఈ రోజున మాకు సుదినం. మాకు చిరకాలంగా గౌరవమైన వ్యక్తి, మా సంస్థ పట్ల మరి ఎంతో, మరి మా సంస్థ అంటే ఎప్పటి నుంచో దాదాపు ఇరవై సంవత్సరాలుగా మా సూర్య శిల్పశాల సంస్థ అంటే అభిమానించే మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి ప్రజెంట్ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు ఈరోజు మా ఆర్ట్ గ్యాలరీకి రావటం మాకు చాలా సంతోషం. ఇదివరకు కూడా మేము హైదరాబాద్లో కానీ రెండుసార్లు ఎగ్జిబిషన్ పెడితే వారు ముఖ్య అతిథిగా ఇచ్చారు సారు. ఈరోజు అనుకోకుండా ఈ రోజున వారు రాగానే ఈ కార్యక్రమం ఇట్లా tenali వేరే కార్యక్రమం మీద వస్తుంటే ఒకసారి మా మా గ్యాలరీకి రమ్మంటే వెంటనే వారు వచ్చేసారు. వారికి ఈ సందర్భంగా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున మేము గతం ఇటీవల అమరావతి ప్రారంభోత్సవం రోజున మోడీ వస్తున్న సందర్భంగా పెద్ద ఐరన్ స్క్రాప్ పెడస్టల్ను తయారు చేసాం. దాన్ని అమరావతిలో ప్రదర్శించడం జరిగింది. ఆ ఐరన్ స్క్రాప్ పెడస్టల్ని మేము ఇలాంటి పెడస్టల్ని, ఇంత భారీ పెడస్టల్ని ఐరన్ స్క్రాప్తో ఎవరు తయారు చేయలేదు, మాకు ఈ ఈ రికార్డు తీసుకుంటారు మేము అర్హులు అని Indian book of record, American book of record, Telugu book of record వారికి అప్లై చేస్తే వారు ఎమ్మటే పరిశీలించి ఈ దీనికి వాళ్ళ వాళ్ళ బుక్లో నమోదు చేసుకోవడానికి అంగీకరించారు. అయితే ఆ సర్టిఫికెట్ వస్తే మరి మరి శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా దాన్ని తీసుకుందాం అనుకున్నాం. ఒక American book of Telugu book of record వచ్చింది కానీ మిగతా రెండు రాలేదు. మరి వారి చేతుల మీద తీసుకునే అవకాశాన్ని కోల్పోయాం.
చాలామంది విగ్రహాలు మనం తయారు చేస్తాం, కానీ విగ్రహాలకి రూపురేఖలు ఉండవు. పలానా వారిదని మనం చెప్పినా కూడా అర్థం కాని పరిస్థితి వస్తుంది. అలా వెంకటప్పయ్య గారిని చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆ విగ్రహం చూడడం, ఓహో వెంకటప్ప గారి విగ్రహం కూడా పెట్టారా అని చెప్పని ఎంతగా ఆయన్ని మూర్తి భవించిన విధంగా రూపొందించారు. అందుకని నేను కాటూరి వారిని అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడ కాటూరి శిల్పశాలని సందర్శించడం మహద్భాగ్యంగా భావిస్తున్నాను. ఎన్ని ఎన్ని విగ్రహాలు, ప్రతి విగ్రహం కూడా సజీవంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ రూపురేఖలు కానివ్వండి అవన్నీ చూస్తూ ఉంటే, ఎందుకంటే ఎక్కువగా మహనీయుల యొక్క విగ్రహాలు తయారు చేశారు. ఆ విగ్రహాలన్నీ కూడా వారి యొక్క మూర్తిని ప్రతిరూపాలుగా తయారైంది తప్ప వేరే కాదు. ఆ రకంగా అంటే ఈ ఈ రంగంలో గొప్ప కృషి ఆంధ్రదేశంలో చేస్తున్నారు కాటూరు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రెండోది, వారి అబ్బాయి రవిచంద్ ఈ ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఉంటుందో, మన పనికిరాని వస్తువులన్నీ కూడా తీసి వాటితో అద్భుతమైన శిల్పాలని సృష్టించే దాంట్లో అతను గొప్ప నైపుణ్యాన్ని గడించాడు. మన మన అమరావతి శంకుస్థాపన రోజున అమరావతి వెనకాల ఉన్న అమరావతి చాలా పెద్దది తయారు చేసి అక్కడ పెడతాం జరిగింది. దానికి ఇప్పుడు మూడు వరల్డ్ రికార్డ్స్ వచ్చినాయి అని చెప్పి అన్నారు. ఒకటి American book of world record, Telugu book of world record, Indian book of world records, మూడు రికార్డ్స్ కూడా వచ్చినాయి. ఎందుకంటే ఎంత పెద్దది ఈ వేస్ట్ మెటీరియల్తో తయారు చేయటం అంటే అది ఒక చరిత్రను సృష్టించిందని చెప్పి చెప్పక తప్పదు.